అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సాయి జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా ముఖ్య ఉద్దేశం. వడ్డేర్లు రాజకీయంగా, ఆర్థికంగా రాజకీయ రంగంలో ప్రవేశించాలని, ఈ పుట్టపర్తి నియోజకవర్గం వడ్డేర్లకు కేటాయించాలని మేము ఈ కార్యక్రమం మొట్టమొదటిగా పారిశుద్ధ కార్మి పారిశుద్ధ కార్మికులకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని రోజులుగా వాళ్ళు కనీస వేతనాలు చెల్లించలేదని, వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు ముఖ్య డిమాండ్లు, న్యాయమైన సమస్యలు ఈ ప్రభుత్వం తీర్చాలనే ధర్నా కార్ ధర్నా చేస్తున్న సందర్భంగా ఈ గుడ్డి ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వానికి కనిపించలేకపోవడం చాలా బాధాకరము. మరి ఈ సంక్రాంతి రోజైనా కూడా ఈ ముఖ్యమంత్రికి మంచి మనసు మనసు మంచి మనసుతో ఆ పారిశుద్ధ కార్మికులకు న్యాయమైన కోరికల పట్ల సానుభూతి వ్యక్తం చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాము. ముఖ్యంగా వడ్డెర్లు ఈనాడు ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోవడం ముఖ్య కారణం. ఈ దేశంలో మొదటి కార్మికుడు ఎవరున్నారంటే అది ఒక వడ్డెర జాతి బిడ్డ. మరి ఇన్ని సంవత్సరాలు మేము ఓట్లు వేసినాం. ప్రతి రాజకీయ నాయకునికి మేము సహకారంగా తెలుగుదేశం పార్టీకి దాదాపు ఎనభై ఎనభై శాతం మేము వడ్డెర్లు వేసి గెలి వడ్డెర్లు ఓట్లేసి గెలిపించినాం. ముఖ్యంగా ఏ కులమైన డాక్టర్ అంబేద్కర్ బాబా డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్లు వెనుకబడిన కులాలు అభివృద్ధి చెందాలంటే అది కేవలం రాజ్యాధికారంతో సాధ్యమవుతుందన్నారు. కాబట్టి మాకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాజకీయ రంగంలో ప్రవేశం లేదు కాబట్టి ఖచ్చితంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తారని చెప్పేసి నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్రలో మా వడ్డేర్లకు అసెంబ్లీలో ఖచ్చితంగా అవకాశం కల్పిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో మా వడ్డేర్లు అత్యధికంగా ఉన్న జనాభా సందర్భంగా మేము మాకు ఖచ్చితంగా అవకాశం ఇస్తుందని చెప్పి మేము భావించి ఈ కార్యక్రమం చేపట్టి ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సాయి జిల్లా అధ్యక్షుడు గౌరవ జరిపేటి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మరి గ్రామ పంచాయతీలకు కానీ, మరి పారిశుద్ధ కార్మికులు కానీ, మండలాల వారీగా, పంచాయతీల వారీగా అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా ప్రభు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మాకు అవకాశం ఇస్తుందని చెప్పి మేము భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.